అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farms. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 7వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం, వారం వచ్చేసరికి ఇవాళ గురువారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp group link, Telegram group link ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ కూడా అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అవ్వండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక, ఇంకా మనం నక్షత్ర పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకి పూర్వాషాఢ మధ్యాహ్నం 2 గంటల 6 నిమిషాల వరకు అయితే ఉంది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పసింగల కాకి వచ్చేసరికి నలుపును మించిన కాకి, 9 వన్నె కాకి, అలాగే 9 వన్నె నెమల మీద విజయం సాధిస్తుంది. డ్యాగ్ అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇదండి పూర్వాషాఢలో గెలిచేవి ఓడేవి. ఈ నక్షత్రం మనకి గుర్తుపెట్టుకోండి, మధ్యాహ్నం 2 గంటల 6 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం అండి, మధ్యాహ్నం 2 గంటల 6 నిమిషాల తర్వాత నుంచి మనకు వచ్చేసరికి రెండో నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. ఆ నక్షత్రం వచ్చేసరికి ఉత్తరాషాఢ నక్షత్రం అండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కాకి అనేది కోడి మీద విజయం సాధిస్తుంది, డాగ్ అనేది కాకి మీద విజయం సాధిస్తుంది, నెమల అనేది తెలుపు గల గౌడు నల్లబుర్రల ఎర్ర కోడి మీద విజయం సాధిస్తుంది. ఇవండి మనకు వచ్చేసరికి ఉత్తరాషాఢలో గెలిచేవి ఓడేవి. గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనకు మొత్తం 2 నక్షత్రాలు, ఒకటి పూర్వాషాఢ మధ్యాహ్నం 2 గంటల 6 నిమిషాల వరకు అయితే ఉంటుంది. ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం అండి ఉత్తరాషాఢ అనేది నడుస్తూ ఉండిద్ది. సో ఫ్రెండ్స్, మరి ఇదండి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి. ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట ఆడుకుంటారో చూసుకొని వేసుకోండి. సమయం అనేది మీరు సమయం అనేది నక్షత్రం అనేది చూసుకొని మీరైతే వేసుకోండి. ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి జాము అండి. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కాకి నెమలి, పచ్చకాకి, గట్టి కాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డేగ, కాకి డేగ, నెమలి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కిరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, అలాగే మనకు వచ్చేసరికి కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలి జాములో గెలిచేవి ఓడేవి చూపులకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రెండో జాము 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పూల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కిరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి డేగ, కాకి నెమలి, నెమలి డేగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కిరాయి, నెమలి మైల, తొమ్మిది వన్న కాకి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి రెండో జాములో మీరు చూసుకోవచ్చు. రెండో జాములో ముసుగు వచ్చేసరికి కోడి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడో జామ అండి. ఇది వచ్చేసరికి మనకి ఉదయం పూట 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది మధ్యాహ్నం పూట. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నెమలి డ్యాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా మనకు వచ్చేసరికి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డేగ, ఎర్ర అబ్రాసు, కాకి డేగ పర్ల, ఎర్ర నెమలి, ఎర్ర పసింగల్ల నెమలి, ఎరుపును మించిన కాకి డేగ, తొమ్మిది వన్న కాకి, కాకి నెమలి, నల్లకట్టు అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల మైల, కోడి పింగళ, బూడిద రంగు మైల, కోడి మైల, కోడి కాకి, నల్లకట్టు రసంగి, తెల్ల కక్కరాయి, కోడి రసంగి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో ఓడిపోతాయండి. మూడో జాములో మనకు వచ్చేసరికి ఈ మూడో జాములో మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, ముసుక్కు వచ్చేసరికి మనం కనుక నెమలి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము 1:12 నుంచి 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి పోలా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే నెమలి పింగళ, శుద్ధ పింగళ, గౌడ్ నెమలి, నెమలి కక్కరాయి, ఎర్ర నెమలి పింగళ, ఎర్ర పూల, ఎర్రబొట్ల కక్కరాయి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి, శుద్ధ కాకి, కోడి కాకి డేగ, కాకి చూపు డేగ, చింతపండు డేగ, నల్లబొర్ర రసంగి, కోడి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకా ఇవ్వండి మనకు వచ్చేసరికి నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో కనుక మనం వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, ముసుక్కు వచ్చేసరికి మనం నెమలి పొలం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐదో జాము అండి. ఇది వచ్చేసరికి మనకి 3:36 నుంచి 6 గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి డేగ, ఎర్ర కోడి కక్కరాయి, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ, కోడి గీరువ, ఎర్ర కోడి మైల, అలాగే కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళ, కాకి డేగ ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఐదో జాములో మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మళ్ళీ చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం వచ్చేసరికి ముసుగు కనుక కోడి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. చూపులకు వచ్చేసరికి ఆరో జాములో, సారీ ఐదో జాములో చూపులకు వచ్చేసరికి మనం కోడి చూపు ఉన్న కోళ్ళు వాడుకోండి మీరు వచ్చేసరికి ఐదో జాములో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి కోడి కాకులు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఈ జాము వచ్చేసరికి మనకి సాయంకాలం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం చూపులు గెలిచే చూసుకుంటే కోడి కాకి నెమలి, సుత్త కాకి, తొమ్మిది వెన్న కాకి, కాకి నెమలి, కోడి కాకి మైల, నల్లకట్ట అబ్రాసు ఇవనేవి గెలుస్తాయి చూపులకి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ, పసింగల సేతువ, పింగళ, పండుడేగ, కోడి రసంగి, ఎర్రబొట్ల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ ఆరో జాము వచ్చేసరికి మనకి ముసుక్కి కోడి కాకను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇవ్వండి మనకు వచ్చేసరికి ఈ జాములో గెలిచేవి ఓడేవి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము. ఈ జాము వచ్చేసరికి మనకి 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకి పొలం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, నల్లకక్కరాయి, కాకి డాగ, శుద్ధ డాగ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పసింగల సేతువ, కోడి నెమలి, గరుడ మైల, ఎర్ర బ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మళ్ళీ చూద్దాను వినండి. ఈ జాములో వచ్చేసరికి మనం ముసుక్కి కాకి పూల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, నల్ల కక్కరాయి, కాకి డాగ, శుద్ధ డాగ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఈ జాములో పసింగల సేతువ, కోడి నెమలి, గరుడ మైల, ఎర్ర బ్రాసు ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకు ఓడిపోతాయి అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆఖరి జాము, జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరిది ఎనిమిదో జాము. ఈ జాము వచ్చేసరికి రాత్రిపూట 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర బ్రాసు నెమలి, శుద్ధ డాగ, కాకి నెమలి, శుద్ధ నెమలి, నెమలి డాగ, ఎరుపును మించిన కాకి డాగ, కాకి డాగ, గట్టి కాకి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి కాకి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఆఖరి జాములో గెలిచేవి ఓడేవి ఎనిమిదో జాములో. ఈ జాములో మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, ముసుక్కి మనం ఎర్రనెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళని పడమర దిశగా వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చింది. అలా కాకుండా మనం తూర్పు నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది వచ్చింది. సో ఫ్రెండ్స్, మరి ఇదండి దిక్కు అనేది. ఈ వీడియోలో నేను చెప్పినట్టుగానే దిక్కు చెప్పాను, నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను, జాముల ప్రకారంగా గెలిచే కూడా చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి, గ్రూపుల్లో కూడా షేర్ చేయించి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేపియండి. మన కోళ్ళ మిత్రులందరి చేత మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేపియండి ఫ్రెండ్స్. మనం వచ్చి మరి మన ఛానల్కి.